ఈరోజు వికలాంగుల ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో మన పేదలంటే చాలా ఇష్టము. పేదలు కష్టకాలాల్లో ఉంటే నేనున్నాను అంటూ పేదల్ని ఆదుకునే మంచి మనస్సు గల మన డి సీనన్న గారి జన్మదిన వేడుకలను వికలాంగుల ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఆయన జన్మదిన వేడుకలను మేము చేసుకోవడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మానవత్వ విలువలు తెలిసినటువంటి ఒక గొప్ప నాయకుడు మన డి సీనన్న గారు. అటువంటి వారి జన్మదిన వేడుకలు వికలాంగుల ఐక్య సంఘం ఆధ్వర్యంలో మేము జరుపుకొని వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు దుప్పట్లు పంపిణీ మరియు కేక్ కటింగ్ చేసుకోవడం, ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి సమయుల్లా గారికి, అలాగే వికలాంగుల ఐక్య వేదిక సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీ సమక్షంలో నేను ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంతోమంది పేదలకు సాయం చేస్తూ వచ్చాను. కాకపోతే ఇప్పుడు సమయుల్లా గారు నాకు తెలియకుండా సర్ప్రైజ్ ఇస్తూ ఇక్కడికి రావడం జరిగింది. నా వంతు కృషిగా మీకు ఏ విధమైనటువంటి సాయం చేయాలన్నా ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.